అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రైతులకు అండగా కూటమి ప్రభుత్వం. మదనపల్లి జేసీఎం కమ్యూనిటీ హాల్లో ఘనంగా అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభం. సంబరాలు చేసుకున్న తెలుగు తమ్ముళ్ళు. అన్నార్తుల ఆకలి తీరుస్తున్న ఫుడ్ బ్యాంక్. తమ్ముడి జ్ఞాపకార్థం రక్తదానం చేసిన హెల్పింగ్ మైండ్ సభ్యుడు నవీన్. ప్రమాదవశాత్తు మృతి చెందిన టమోటో లారీ కార్మికుని కుటుంబానికి టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేత. హిమాచల్ ప్రదేశ్లో జల విలయం, కళ్ల ముందే కూలిన డ్యాం, క్లౌడ్ బస్టర్ బీభత్సం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ డ్యాం పూర్తిగా ధ్వంసం.
ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలుపుకుంటూ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ 2025-26 సంవత్సరం మొదటి విడత 7,000 రూపాయలు ప్రతి రైతు ఖాతాలోకి నేడు జమ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు.
మదనపల్లి పట్టణం జేసీఎం కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ నలువైపుల నుంచి తరలి వచ్చిన రైతులు, మహిళలు, కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతిలో నిర్మించిన కార్యక్రమం లైవ్ ద్వారా మదనపల్లి ప్రాంతం రైతులు, ప్రజలు తిలకించేలా ఇది తెరలు ఏర్పాటు చేశారు. మదనపల్లి నియోజకవర్గ పరిధిలో 20,162 మంది రైతులకు లబ్ధి చేకూరినట్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పరిశీలకులు గురుమూర్తి గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party observer Suresh Raju, town bank chairman Nadendla Vidyasagar, Naveen Chowdary, Mallikarjun Reddy, Vijayamma, Panikar Reddy, Pothabolu Sudhakar, GV Ramana, RS Shamsheer, Kathi Lakshmanna, Chukka Vijay, పెద్ద ఎత్తున రైతులు, కూటమి పార్టీల కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మేఘా స్వరూప్ గారికి, అదేవిధంగా అబ్జర్వర్ రాజు గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ శివరావు గారికి, అన్నదమ్ములు, అదేవిధంగా రైతు నాయకులు మధుబాబు గారికి, నాగయ్య గారికి, రమణ గారికి, నందా గారికి, అందరికీ కూడా మాజీ జెడ్పీటీసీ శివశంకర్ రాజు, సహదేవ్ నాయుడు, మహేశ్వర్ రెడ్డి, అన్న మాజీ సర్పంచ్, అది సర్పంచ్ చలపనాయుడు గారికి, వేణు గారికి, ఎస్సీ రాష్ట్ర నాయకులు సుధాకర్ గారికి, మాజీ ఎంపీటీసీ తిమ్మరాయుడు గారికి, వేదిక ముందున్న అన్నదమ్ములు శంషీర్ గారికి, ఆయన బృందము ఇక్కడ పనికరెడ్డి అందరూ కూడా వచ్చినారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు స్వామి శివారెడ్డి గారికి, వేణు గారికి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. అయితే.
మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారికి మరియు మదనపల్లి టౌన్ బ్యాంక్ చైర్మన్ విద్యాన్న గారికి, ఇక్కడికి ఇచ్చేసిన జన సైనికులకి, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, ముఖ్యంగా రైతులకి, రైతన్నలకి పాదాభివందనాలు. ప్రతి ఒక్కరు కూడా రైతులు బాగుండాలని మనమందరం కోరుకోవాలి. ఇది మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వము రైతు బాగుండాలని, రైతు సంతోషంగా ఉండాలని, రైతే రాజుగా ఉండాలని ఆలోచించింది. ఆలోచన వెనకాల మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు ఉన్నారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా బాగా యోచన చేసి వీళ్ళు సాగు చేయాలంటే ఇట్లా వర్షాలు వచ్చిన టైంలో సంవత్సరం.
శనివారం తిరుపతి జిల్లా పర్యటనకు విచ్చేసిన కేంద్ర రోడ్లు రవాణా జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీని తిరుచానూరులో పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కలిశారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో జాతీయ రహదారుల అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
కర్నూలు, కడప, రాయచోటి, చిత్తూరు, రాణిపేట్ రహదారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అతి ముఖ్యమైన జాతీయ రహదారులలో ఒకటని, ఈ రహదారి కర్నూలు, నంద్యాల, మైదుకూరు, కడప, రాయచోటి, పీలేరు, చిత్తూరు వంటి ముఖ్యమైన పట్టణాలు, జిల్లా కేంద్రాల మీదుగా వెళుతుంది. అంతేకాకుండా ఈ రహదారి కర్నూలులో NH 44, మైదుకూరులో NH 67, కడపలో NH 716, పీలేరులో NH 71, పూతలపట్టులో NH 140 మరియు చిత్తూరులో NH 69 వంటి ప్రధాన జాతీయ రహదారులను కలుపుతుంది. ఈ రహదారిపై వాహనాల సంఖ్య ఈ రహదారిని జాతీయ రహదారి ప్రాథమిక సంస్థ ద్వారా 4 లైన్లుగా అభివృద్ధి చేయబడింది. ఇటీవల కాలంలో గువ్వల చెరువు ఘాట్ ప్రాంత అభివృద్ధి కోసం 211/500 కిలోమీటర్ నుంచి 217/200 కిలోమీటర్ల వరకు 4 లైన్ల సొరంగ మార్గాన్ని కేంద్రం రోడ్డు రవాణా అండ్ రహదారి మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీ మంజూరు చేసినట్లు తెలిసిందే. అదేవిధంగా 2025-26 వార్షిక ప్రణాళికలో కడప నుంచి చిత్తూరు వరకు ఉన్న 2 లైన్ రహదారిని 4 లైన్లుగా అభివృద్ధి చేయుటకు కూడా ఆమోదం లభించినది. గువ్వల చెరువు సొరంగ మార్గం ప్రాజెక్టును మరియు కడప చిత్తూరు మధ్య 2 లైన్లను 4 లైన్లుగా విస్తరించే పనులను అత్యంత ప్రాధాన్యతతో ప్రజల ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని చేపట్టవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు. రాయచోటి నుంచి వేంపల్లి వరకు రహదారి పనులు వేగంగా కొనసాగుతున్నాయని, ఈ రహదారి రాయచోటిలో ప్రారంభమై రాయచోటి, లక్కిరెడ్డిపల్లి, చక్రాయపేట, గండి, వేంపల్లి వంటి ముఖ్యమైన పట్టణాలు మరియు మండల కేంద్రాల ద్వారా వెళుతుంది. అలాగే ఈ రహదారి NH 40 మరియు NH 544G వంటి రెండు ప్రధాన జాతీయ రహదారులను అనుసంధానించబడుతుంది. తిరుపతి శ్రీవారిని దర్శించుకునే భక్తుల మహానగరంలో ప్రస్తుతం APSRTC ఆధ్వర్యంలో పనిచేస్తున్న సెంట్రల్ బస్ స్టేషన్ను ప్రాంతీయ మరియు లోకల్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలను అనుసంధానించేందుకు National Highways Logistic Management Limited సహకారంతో ఇంటర్ మెడికల్ స్టేషన్గా అభివృద్ధి చేయాలన్న ప్రతిపాదనకు కేంద్ర మంత్రి ఆమోదం తెలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రతిపాదిత రహదారి పనులు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, వీటిని మంజూరు చేయవలసిందిగా కేంద్ర రవాణా మరియు రహదారుల మంత్రి వర్యులను రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కోరారు.
గత నెల 24వ తేదీ మదనపల్లి టమాటా మార్కెట్ కు ఉత్తరప్రదేశ్ నుంచి టమాటాలు తరలించేందుకు లారీలో వచ్చిన కార్మికుడు మోర్ సింగ్ ప్రమాదవశాత్తు లారీ వెనక్కి తరలించే క్రమంలో తీవ్రంగా గాయపడి మృతి చెందాడు.
వారి కుటుంబ సభ్యులను ఆదుకునేందుకు మదనపల్లె టమాటో మార్కెట్ హమాలీ వర్కర్స్ అసోసియేషన్, లారీ వర్కర్స్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో టీఎన్టీయూసీ గౌరవ అధ్యక్షుడు ఎస్సీ మస్తాన్ ఆధ్వర్యంలో మృతుని కుటుంబ సభ్యులకు 2 లక్షల రూపాయలు నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఈ మస్తాన్ మాట్లాడుతూ కార్మికులను ఆదుకునేందుకు టీఎన్టీయూసీ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. మదనపల్లి మండీల హమాలీ వర్కర్స్ లారీ వర్కర్స్ అసోసియేషన్ సహకారంతో నేడు 2 లక్షల రూపాయలు అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ అధ్యక్షులు రామయ్య, ఉపాధ్యక్షులు రసూల్, కార్యదర్శి మెహబూబ్ బాషా, హమాలీ వర్కర్స్ నేతలు మురాసా చలపతి, షామీర్, సుధాకర్, బావాజాన్, సుబ్బు, రోషన్, శివ, జాఫర్, ఖుర్షిద్, అరవింద్ పెద్ద సంఖ్యలో కార్మిక సోదరులు పాల్గొన్నారు.
మరణించడం జరిగింది. ఆయన మరణించడంతో హమాలీ యూనియన్ ద్వారా ఆయన భౌతికాయాన్ని ఉత్తరప్రదేశ్కి పంపడం జరిగింది. ఈరోజు మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి టీఎన్టీయూసీ హమాలీ వర్కర్స్ యూనియన్ విభాగం తరఫు నుంచి వాళ్ళ కుటుంబానికి కొంత ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి హమాలీ యూనియన్ మరియు టమాటా మండీ వర్కర్స్ యూనియన్, వ్యాపారస్తులు, అలాగే లారీ వర్కర్స్ యూనియన్ వారి సహకారంతో 2 లక్షల రూపాయలని సేకరించి ఈరోజు వాళ్ళ బంధువైనటువంటి వాళ్ళ అన్న అయినటువంటి మహేష్ ద్వారా వాళ్ళ కుటుంబానికి పంపడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాము, ఈ హమాలీ వర్కర్స్ యూనియన్ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి చేరిన మేస్త్రి అందరికీ లోడింగ్ అన్లోడింగ్ విషయాల్లో తగిన జాగ్రత్తలు వహించండి.
రైతులకు అండగా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభం సందర్భంగా నిమ్మలపల్లి బస్టాండ్ కూడల్లో సంబరాలు జరుపుకున్న తెదేపా శ్రేణులు.
కూటమి ప్రభుత్వం అమలు చేసిన అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా తెదేపా నాయకులు చింతపర్తి రెడ్డప్పరెడ్డి, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మణిరత్నం, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ ఆధ్వర్యంలో మదనపల్లి శాసనసభ్యుల ఆదేశాల మేరకు నిమ్మలపల్లిలో అన్నదాత సుఖీభవ ప్రారంభ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. 10 కేజీల కేకును కట్ చేసి నాయకులకు, గ్రామస్తులకు పంచిపెట్టడం జరిగింది. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి నవధాన్యాలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ మునిరత్నం, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, జనసేన పార్టీ మండల నాయకులు ప్రదీప్ సింగ్, రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు సూపర్ 6 పథకాలలో నాలుగింటిని పూర్తి చేసుకోవడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉచిత సిలిండర్ల పంపిణీ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకాలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం మాట నిలుపుకుందని, వైఎస్ఆర్సీపీ నాయకుల ఆరోపణలకు, బెదిరింపులకు కూటమి ప్రభుత్వం నాయకులు భయపడేది లేదని, నిజానిజాలు నిర్ధారణ చేసి నిరూపించాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు సవాల్ విసరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పారిజాత మల్లికార్జున, కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, దేవేందర్ రెడ్డి, మాజీ సర్పంచులు మహాత్మా, రఫీ, రమణ, నరేంద్ర, జనసేన పార్టీ మండల అధ్యక్షులు ప్రదీప్ సింగ్, సురేష్, అప్రోజ్ ఖాన్, మండల youth president Chinnababu, Vijay Murali, Jayanna, Ramachandra, Suresh Babu, Telugu Desam, BJP, Janasena party నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా సూపర్ 6 లో భాగంగా ఉన్నటువంటి మరో పథకానికి ఈ రోజు నాంది పలకడం జరుగుతా ఉంది. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు అర్హత కలిగిన కుటుంబానికంతా ఈరోజు కేంద్ర ప్రభుత్వం 2000 రిలీజ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం 5000 రిలీజ్ చేసి మొత్తం 7000 రూపాయలు రైతు అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఏదైతే చెప్తాదో ఖచ్చితంగా అది అమలు చేసి తీరుతాం. గత ప్రభుత్వంలో లాగా హామీలు ఇచ్చి అమలు చేయకుండా వెళ్ళిపోవడం అంటూ ఈ ప్రభుత్వానికి చేత కాదు. సూపర్ 6 హామీలన్నీ కూడా ఒక్కటొక్కటి ఆర్థిక లోటున్న 10 లక్షల అప్పున్న ఈ ప్రభుత్వం ఒక్కటొకటి నెరవేర్చుకుంటా వచ్చింది. మొదట పింఛన్లు ఇచ్చాం, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. నిన్ననే మా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, వీవర్స్కి మగ్గాలోళ్ళకి 200 యూనిట్ల నుండి.
కళ్యాణ్ గారిది, నరేంద్ర మోడీ గారిది. మనము ఎలక్షన్లో పోయిందే మహాకూటమితో పోయినాం. మనం ఎలక్షన్లో ప్రజలకు చెప్పిందే మహాకూటమి. మూడు పార్టీల కలయికతో తెలుగుదేశం, బీజేపీ, జనసేన. ఈ రోజు కూడా మూడు పార్టీలే ఇస్తా అంటే కూడా. కాబట్టి మనం ముందుకు పోయేటప్పుడు కూడా అన్ని పార్టీలను కలుపుకొని మన మూడు పార్టీల్లో ఉండేటటువంటి నాయకులను, కార్యకర్తలను కలుపుకొని ముందుకు పోతా ఉన్నాం కూడా. ఈరోజు ఇక్కడే సోదరుడు మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. బీజేపీ నుండి వచ్చిన వారు కూడా బీజేపీ వాళ్ళు రాలేకపోతున్నారేమో, దయచేసి రాండి వినండి అన్న మీటింగులకు. గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈరోజు నిమ్మనపల్లిలో కూడా కార్యక్రమాన్ని తలపెట్టి దిగ్విజయంగా ముందుకు తీసుకుపోతున్నాం. మీకు ఇంతవరకు నిన్న ఎవరో ముస్తూరు స్కూల్లో భోజనం సరిగా లేదు, భోజనంలో బల్లులు ఉన్నాయి, ఈగలు ఉన్నాయి, దోమలు ఉన్నాయి అని చెప్పినటువంటి వాళ్ళకి చెప్తున్నాం.
Madanapalle town Chittoor bus stand circle Azad auto stand వద్ద ఆటో డ్రైవర్ పఠాన్ ఫయాజ్ ఖాన్ జన్మదినం శనివారం మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ సమక్షంలో ఘనంగా జరిగింది.
ఆటో యూనియన్ నాయకులు, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు, ఆటో డ్రైవర్లు నిసార్ అహ్మద్ కు ఆత్మీయ స్వాగతం పలికారు. పూల బొకేలు అందించి దుస్సాలువాతో సన్మానించారు. వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ సమక్షంలో పఠాన్ ఫయాజ్ ఖాన్ పుట్టినరోజు కేక్ కట్ చేసి పంచిపెట్టారు. నిసార్ అహ్మద్ చేతుల మీదుగా అన్నదానం నిర్వహించారు. నిసార్ అహ్మద్ తో పాటు సూరి, మోహన్, అఫ్రష్ అలీ, జిలానీ బాషా, ఖాదర్ బాషా, ఎహసాన్ హబీబ్, మహేష్, యూనస్, రెహమాన్, శారదారెడ్డి, నాగమణి, అబ్దుల్లా, పవన్, చిన్న మరియు ఆటో యూనియన్ నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
అన్నార్తుల ఆకలి తీరుస్తున్న ఫుడ్ బ్యాంక్. తమ్ముడి జ్ఞాపకార్థం ఫుడ్ బ్యాంక్ లో ఆహారం, రక్తదానం చేసిన హెల్పింగ్ మైండ్స్ సభ్యుడు నవీన్ కృష్ణమూర్తి ధర్మపత్ని పద్మావతమ్మ పుట్టినరోజు సందర్భంగా ఫుడ్ బ్యాంక్ లో ఆహారం.
అన్నార్థుల ఆకలి తీరుస్తున్నటువంటి Annapurna helping minds food bank Madanapalle RTC బస్టాండ్లో గత 5 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఫుడ్ బ్యాంక్ లో ఎంతో మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అన్నార్థుల ఆకలి తీర్చడానికి ఆహారం అందుబాటులో ఉంచుతున్నారు. నేడు హెల్పింగ్ మైండ్స్ సభ్యుడు నవీన్ తమ్ముడు ప్రశాంత్ జ్ఞాపకార్థం ఫుడ్ బ్యాంక్ లో ఆహారం అందుబాటులో ఉంచి అన్నార్థుల ఆకలి తీర్చడమే కాక మదనపల్లి జిల్లా ఆసుపత్రి నందు రక్తదానం చేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు. జి కృష్ణమూర్తి ధర్మపత్ని గొంగడి పద్మావతమ్మ పుట్టినరోజు పురస్కరించుకొని మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ ఫుడ్ బ్యాంకులో ఆహారం అందుబాటులో ఉంచారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఫుడ్ బ్యాంక్ ద్వారా ఎంతో మంది అన్నార్తుల ఆకలి తీర్చడానికి ముందుకు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ పుట్టినరోజు వేడుకలు, వర్ధంతి వేడుకలు నాడు ఫుడ్ బ్యాంకులో ఆహారం అందుబాటులో ఉంచడం ద్వారా మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ చుట్టుపక్కల ఉన్నటువంటి అభాగ్యులు, నిరాశ్రయులు ఆహారం తీసుకొని తమ ఆకలిని తీర్చుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో సాటి మనిషి ఆకలి తీర్చడానికి ముందుకు రావాలని, అదేవిధంగా ఫంక్షన్లలో ఆహారం మిగిలినా కూడా వృధా చేయకుండా ప్యాక్ చేసి ఫుడ్ బ్యాంకులో ఉంచితే అన్నార్తుల ఆకలి తీర్చవచ్చని పేర్కొన్నారు. జి కృష్ణమూర్తి మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు ఆర్భాటాలు లేకుండా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో యువత ముందు ఉంచాలని, ఎంతో మంది అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఫుడ్ బ్యాంక్ ఆలోచన చాలా గొప్పదని, ఈ ఫుడ్ బ్యాంక్ ద్వారా కొంతమంది ఆకలి తీరుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
ఆకలి, ఈ ఆకలి కోసమే పరుగు పెడుతుంటారు. గత 5 ఏళ్ల క్రితం మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో అన్నార్థుల ఆకలి తీర్చడానికి మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈ ఫుడ్ బ్యాంక్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ బ్యాంక్ వల్ల ఎంతోమంది అన్నార్థులు, అభాగ్యులు, నిరాశ్రయుల యొక్క ఆకలి తీర్చగలుగుతున్నాం. ఈ ఫుడ్ బ్యాంక్లో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి హెల్పింగ్ మైండ్ సభ్యులు కావచ్చు, మదనపల్లి పట్టణ ప్రజలు కావచ్చు, వారి పుట్టినరోజులు, వర్ధంతి వేడుకలు ఇట్లా ఉన్నప్పుడు ముందుకు వచ్చి ఆహారం పెట్టడం వల్ల ఆకలితో ఉన్న ఎవరైనా సరే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆహారం తీసుకొని వెళ్ళొచ్చు. నేడు హెల్పింగ్ మైండ్స్లో ఎన్నోసార్లు రక్తదానం చేసినటువంటి ప్రశాంత్ యొక్క జ్ఞాపకార్థము వారి అన్న నవీను, మా మిత్రుడు, హెల్పింగ్ మైండ్స్ సీనియర్ సభ్యుడైనటువంటి వారి తమ్ముడి జ్ఞాపకార్థం నేడు మదనపల్లి ఫుడ్ బ్యాంక్లో ఆహారం అందుబాటులో ఉంచడం చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా నిర్విరామంగా తమ తమ్ముడి జ్ఞాపకార్థం అన్న ముందుకొచ్చి అన్నార్థుల ఆకలి తీరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ.
ఈ ఫుడ్ బ్యాంక్ నందు ఏదో మనకు తగ్గట్టు చేయాలనే ఉద్దేశంతో మాకు వృతాభర్తిగా ఏదో 10 మంది అన్నము ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మేము ఫుడ్ బ్యాంక్ నందు ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక డీటెయిల్స్ చూస్తే హిమాచల్ ప్రదేశ్ లో ప్రకృతి ప్రకోపించింది. పలు జిల్లాలను భారీ వర్షాలు ముంచెత్తడంతో శుక్రవారం తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అకస్మాత్తుగా సంభవించిన క్లౌడ్ బరస్ట్ కారణంగా మలానా నది ఉగ్రరూపం దాల్చింది.
ఈ వరద ధాటికి మలానా 1 హైడ్రో పవర్ ప్రాజెక్టుకు చెందిన కాపర్ డ్యాం పూర్తిగా కుప్పకూలిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతున్నాయి. స్థానిక నివేదికల ప్రకారం ఈ జల ప్రళయంలో మలానా బ్యారేజ్ పూర్తిగా ధ్వంసమైంది. ఓ స్థానికుడు చిత్రీకరించిన వీడియోలో డ్యాం శిథిలావస్థకు చేరిన దృశ్యాలు, లోయ అంతటా చెల్లా చెదురుగా పడి ఉన్న భారీ శిథిలాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆకస్మిక వరద ఉధృతికి కార్లు, వంతెనలు, ఇళ్లు కాగితపు పడవల్లా కొట్టుకుపోయాయి. ఈ విపత్తు కారణంగా సుమారు 30 మంది వరదల్లో చిక్కుకుపోయినట్లు అధికారులు తెలిపారు. వీరిలో నలుగురు ఐదుగురు కార్మికులు, హైడ్రో పవర్ ప్రాజెక్టుకు చెందిన ఓ సొరంగంలో చిక్కుకున్నట్లు సమాచారం. మరో 20 నుంచి 25 మంది వరద ప్రభావిత ప్రాంతంలో బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోయారు. నిరాశ్రయులైన వీరంతా పాడుబడిన భవనాల్లో తలదాచుకుంటున్నారని, వారికి ఆహారం, మంచినీరు అందుబాటులో లేవని తేలిసింది. సమాచారం అందుకున్న వెంటనే జాతీయ విపత్తు సంస్థ దళం, పోలీసులు, స్థానిక సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. వరదల కారణంగా రహదారులు పూర్తిగా కొట్టుకుపోవడంతో సహాయక సిబ్బంది దట్టమైన అటవీ ప్రాంతాల గుండా నడుచుకుంటూ ఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. పరిస్థితిని సమీక్షించేందుకు ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు ఉన్నత స్థాయి అత్యవసర సమావేశం నిర్వహించారు. కులంలో ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం అధికారికంగా నమోదు కాలేదని, అయితే పలువురు గల్లంతయ్యారని అధికారులు తెలిపారు. నష్టం పూర్తి స్థాయిలో అంచనా వేయడానికి సమయం పడుతుందని అన్నారు. మరోవైపు భారీ వర్షాలు కొనసాగుతున్నందున మరిన్ని కొండ చర్యలు విరిగిపడే లేదా ఆకస్మిక వరదలు సంభవించే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీలోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు ఏఐసిటిఈ వారి సహకారంతో గ్రామీణ సమాజాలు మరియు గ్రామాలకు సాధికారత కల్పించడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పరివర్తన పాత్ర అనే అంశంపై 3 రోజుల పాటు జాతీయ సెమినార్ నిర్వహించినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలియజేశారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా doctor Bulla Rajesh, assistant professor, Indian Institute of Information Technology, Sri City, Tirupati మరియు doctor PC Prabhukumar, professor and head, Mother Teresa Institute of Engineering and Technology, Palamaner పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బుల్లా రాజేష్ మాట్లాడుతూ గ్రామీణ భారతదేశం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లను పరిష్కరించడంలో ఏఐ ఆధారిత ఆవిష్కరణలు కీలకమని, నిపుణులు, పరిశోధకులు, విద్యావేత్తలు మరియు అభ్యాసకులకు ఒకే వేదికపైకి తీసుకురావడమే ఈ సెమినార్ యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. వ్యవసాయం, ఆరోగ్య సంరక్షణ, విద్య మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి వరకు ఏఐ యొక్క ఉపయోగాలు ఎంతగానో దోహదం చేస్తాయని ఆయన తెలిపారు. ఈ మేధోపరంగా ఆకర్షణీయమైన సెమినార్ విజయవంతమైన కేస్ స్టడీస్, కొత్త సాంకేతికతలు మరియు స్థిరమైన గ్రామీణ వృద్ధిని ప్రోత్సహించే ఉత్తమ పద్ధతులపై చర్చలకు వేదికగా నిలిచింది అని అన్నారు. అంతేకాకుండా పట్టణ గ్రామీణ అంతరాన్ని తగ్గిస్తూ స్మార్ట్ ఏఐ ఆధారిత గ్రామాల అభివృద్ధిని వేగవంతం చేసే వినూత్న పరిష్కారాలను ప్రేరేపించడానికి సంభాషణ మరియు సహకారాన్ని అందిస్తుందని డాక్టర్ పిసి ప్రభుకుమార్ తెలిపారు. ఈ సెమినార్లో స్మార్ట్ విజిలెన్స్ మరియు రూరల్ మొబిలిటీ కోసం ఏఐ పరిచయం, ఏఐ ద్వారా గ్రామీణ మొబిలిటీలో సవాళ్ల పరిష్కారం, వ్యవసాయం మరియు అధునాతన వ్యవసాయ టెక్నాలజీలలో ఏఐ, గ్రామీణ ఆరోగ్య సంరక్షణ, విద్య మరియు ప్రజా సేవలలో ఏఐ అప్లికేషన్లు, ఏఐ సిద్ధంగా ఉన్న గ్రామాల నిర్మాణం మరియు స్మార్ట్ విజిలెన్స్ అభివృద్ధిలో భవిష్యత్తు పోకడలు, ఆవిష్కరణలు మరియు స్టార్టప్లు వంటి ప్రధాన అంశాల గురించి చర్చించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్, విభాగాధిపతి doctor Kusuma, convener doctor Kiran Kumar మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.